జూలై ఒకటి జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజారోగ్య వేదిక మంగళగిరి రీజియన్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం నగరంలోని వైష్ణవి కళ్యాణ మండపంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ప్రజారోగ్య వేదిక కన్వీనర్ వివి ప్రసాద్ అధ్యక్షతన జరిగిన డాక్టర్స్ డే వేడుకల్లో గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్, ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ డిఎస్ రాజునాయుడు ప్రధాన వక్తగా పాల్గొన్నారు. ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ కేవీఎస్ సాయి ప్రసాద్, ప్రముఖ సామాజిక సేవకులు నన్నపనేని నాగేశ్వరరావు, దంత వైద్య నిపుణులు డాక్టర్ వంశీకృష్ణ మాజేటి, పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సిహెచ్ వెంకట్రావు, ప్రముఖ సివిల్ ఇంజనీర్ కుటుంబరావు, వంద పడకల ప్రభుత్వాసుపత్రి సాధనా కమిటీ సభ్యులు గంజి చిరంజీవి, చిన్ని తిరుపతయ్య, తుల్లిమిల్లి రామకృష్ణ, కంచెర్ల కాసయ్య, వీసం వెంకటేశ్వరరావు, వల్లభనేని వాణి, దామర్ల నాగమణి, గుత్తికొండ ధనుంజయరావు, ప్రజారోగ్య వేదిక మంగళగిరి రీజియన్ కమిటీ కార్యదర్శి ఏ జయరాజు, నాయకులు జేవి రాఘవులు, సిందే బాలకృష్ణ, మాదిరాజు గోవర్ధన్ రావు, ఎం బాలాజీ, ఎస్ఎస్ చెంగయ్య, ఎం భాగ్యరాజు, ఎంఎం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా నగర పరిధిలోని ప్రభుత్వ వైద్యులు పి స్నేహరాజ్, శాంతకుమారి, మానస మంజరి, ఇందిర, నాగేంద్ర, సిహెచ్ రామానందంతో పాటు వంద పడకల ఆసుపత్రి సాధనా కమిటీ సభ్యులు పాత్రికేయులకు సన్మానం చేశారు. చివరగా డాక్టర్స్ డేని పురస్కరించుకొని వైద్యుల చేత కేక్ కట్ చేయించారు.
ఈవెన్ అది ఏ రంగంలో అయినా సాధ్యం. అది గవర్నమెంట్ రంగంలో నాకు ఆ ఎగ్జాంపుల్, అలాగే ప్రైవేట్ రంగంలో డాక్టర్ సాయి ప్రసాద్ కూడా ఎన్నో ఒడిదుడుకులు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. తను ఎంత ఆ, చిన్న పరిస్థితుల నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు. ఇంతమంది అభిమానులను సంపాదించుకోవటం it's not a small thing. So తను కూడా కేవలం ఒక ఒక ఆ, సేవ అనే దానివల్ల ఇంత అభివృద్ధి సాధ్యమైందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. So we are we both are two examples, myself in government side and Sai Prasad in private side. దీనికి మూల కారణం సేవ. ఇద్దరం వైద్యులం కాబట్టి రోగుల సేవ. సో ఈ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఏ రంగంలో ఉన్నా అది అప్లై అవుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అది ఏ రంగమైనా కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబరావు ఉన్నాడు, అది ఇంజనీరింగ్ రంగం కావచ్చు. అలాగా వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ వారి యొక్క ప్రైమరీ ఎయిమ్, వారి ద్వారా సమాజం ఏం ఆశిస్తుంది అనేది తెలుసుకొని దాన్ని గనక ప్రధానంగా ఆచరించినట్లయితే, నిస్వార్థంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆచరించినట్లయితే అది ఆర్థిక పరంగా బాగుపడకపోయినా బట్ సామాజిక పరంగా ఎంతోమంది మంచి మిత్రుల్ని, సేమ్ లైక్ మైండెడ్ పీపుల్ని, ఒక మంచి సమాజాన్ని ఆ, మనం నెలకొల్పడంలో మన పాత్ర ప్రముఖంగా ఉంటుంది. ఒక లైఫ్కి లో కొన్ని కోట్లు సంపాదించిన దానికన్నా కూడా ఈ మానసిక సంతృప్తి, మనం చేసిన సేవ వల్ల పది మందికి ఉపయోగం జరుగుతుంది అనే అనే ఒక్క పాయింట్ ఈ ఆర్థికపరమైన సాటిస్ఫాక్షన్ కంటే ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుందని నేను నమ్ముతున్నాను. సో డాక్టర్స్గా మాకు ఒక రకంగా పేషెంట్స్కి, ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పుడు చాలా బాధలతో వస్తారు. ఆ బాధల్ని కొన్ని సందర్భాల్లో వెంటనే వాళ్ళని విముక్తి కలిగించేటట్టు చేయగలం, లేదా ఒక్కోసారి కొంచెం టైం పట్టచ్చు, ఒక్కోసారి మేమే ఓడిపోవచ్చు. ఇలాంటివి అనేక రకంగా అనుభవాలు ఉంటాయి మాకు. ఏదైనా ఆ పరిస్థితిని, ఆ సందర్భాన్ని పేషెంట్కి, పేషెంట్ బంధువులకి పూర్తిగా ఈ జబ్బు ఇలాంటిది అని వాళ్ళకి వివరించి ఆ పరిస్థితికి తగ్గట్టుగా వాళ్ళని మానసికంగా సిద్ధపరిచి రిజల్ట్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయగలిగేటట్టుగా చేయటం, ముఖ్యంగా మా క్యాన్సర్ డిపార్ట్మెంట్లో అలాగే ఉంటుంది.
డాక్టర్స్ డే అని సెలబ్రేట్ చేస్తున్నందుకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇది డాక్టర్స్ ఒక్కరిదే కాదండి, ఇది ఒక టీం వర్క్ అనమాట. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ పరంగా మాకు ఫీల్డ్లో ఆశాల దగ్గర నుండి ఏఎన్ఎంస్ వాళ్ళందరూ చేసిన సర్వే నుండి పైన రిపోర్టే మేము ఇచ్చేదన్నమాట. ముఖ్యంగా వాళ్ళు చేసిన ఒక సేవ తర్వాతేనండి మాది. దాని పరంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మా బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు అనమాట.
సెక్రటేరియట్లో సెక్రటేరియట్ ఉద్యోగులందరికీ యోగా ట్రైనింగ్ ఇస్తున్నారు. అందుకని పది నిమిషాలు లేట్గా వచ్చారు. కాబట్టి ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టంలో వడ్లపూడి ముందుంది.
సో ఇవన్నీ కూడా తప్పకుండా వారందరూ చేసుకోవాలి అని చెప్పి ఆ, చిన్న చిన్న క్యాంప్స్ లా కండక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా క్యాంప్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రజలందరికీ ఇంత బాగా యూపీహెచ్సిస్ కూడా రీసెంట్ గా ఇవన్నీ స్టార్ట్ చేసి వాళ్ళందరికీ ఇంత మంచి అవకాశం ఇస్తున్న మన గవర్నమెంట్ కి కూడా thank you చెప్తున్నాను. And again once again sir, senior doctors అందరూ కూడా కార్పొరేట్ స్టైల్లో కాకుండా సేవ కోసం మాట్లాడిన ప్రతి మాటలో కూడా సేవ అన్నది చాలా విన్నాం మేము. ఇప్పుడు మేము కూడా అదే పద్ధతిలో ముందుకి ఆ, పెద్దవాళ్ళందరికీ కూడా మా చదువు వాళ్ళకి ఉపయోగపడే విధంగా ముందుకెళ్ళాలని ఆ, ఈ ఎంకరేజ్మెంట్ ని ఈ ఎంకరేజ్మెంట్తో మా నెక్స్ట్ జనరేషన్స్కి కూడా మేము ఇదే మార్గం చూపించాలని అనుకుంటున్నాము.
ఎంబీబీఎస్లో జాయిన్ అయిన ఫస్ట్ డే ఏం అర్థం కాదు, చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. Last day of internship convocation మనం తీసుకున్న రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, ఒక పేషెంట్ బాధతో వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు ఆ, నయమై వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫేస్లో కనిపించే ఆనందం, మన కాన్వకేషన్ రోజు మనం ఎలా అయితే హ్యాపీ ఫీల్ అవుతామో అంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఆ రోజు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవ్రీ డాక్టర్కి. సో పేషెంట్ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వక్కర్లేదండి. ట్రీట్మెంట్ కూడా మెడిసిన్ కన్నా మెడిసిన్ అనేది ఓకే పనిచేస్తుంది, అలానే మన వే ఆఫ్ బిహేవియర్ పేషెంట్స్ అనేది చాలా ముఖ్యం.
చిన్నదే ఇస్తున్నాం, చేసిన సేవ చాలా పెద్దది.
సన్మానిస్తారు.
చేస్తున్నారు. చప్పట్ల ద్వారా వారికి ఒకసారి అభినందనలు తెలియజేయండి. ఆ?
ప్రజాస్వామ్యంతో
అమౌంట్.
గారు ఆయన ఇది సైలెంట్ మ్యాన్. మా ప్రజారోగ్య వేదిక కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసింది, నేను స్టేట్ మొత్తానికి కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసి, ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా.
అలాగే మాది ప్రాంతం అయిపోయేదాకా నువ్వు సపోర్ట్ హెల్ప్ చేసి సపోర్ట్ చేస్తావు. మధ్యలో ఒకసారి నేను నిరాశ పడిపోయా. అప్పుడు నేను ఆర్టికల్ నాకు తెలియకుండా రాసేసాడు.
అంటే అట్లా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేద్దాం. నాగేశ్వరరావు గారు,
ఒకసారి క్లాప్స్ కొట్టండి.
వంశీ గారు, సాయి ప్రసాద్ గారు, పెద్దలందరూ కూడా రామకృష్ణ గారిని సన్మానిస్తారు. బాలాజీ లేడా?
నట్లయితే.
మార్చేస్తున్నాం. ఏదైనా మన సిటీలో ఏమైనా సమస్యలు ఉంటే మనందరం ఈ కమిటీ ద్వారా చర్చించుకొని ప్రభుత్వానికి ఇప్పుడు ఎలాగ మనం మెమోరాండంలు ఇచ్చామో, అలాగే ఎలా విజ్ఞాపనలు ఇచ్చామో, ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళామో అలాగే తీసుకెళ్ళి మన మంగళగిరి నగరాన్ని అత్యంత ఆరోగ్యకరమైన, అత్యంత ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, ఆరోగ్యకరమైన నగరంగా చేసుకుందామని ఆశిస్తూ ఈ కమిటీని మంగళగిరి సిటిజన్స్ ఫోరం కింద మారుస్తున్నాం. Thank you.
లేదు, ఏం చేయలేదు, మనిషి పశువు అని తిడుతుంటే వర్క్ చేస్తే డబ్బులు అవే వస్తాయి, డబ్బులకి అంతం లేదు. బాగా డబ్బులు ఉంటే మెర్సిడీస్ బెంజ్ గారు రెండు వందల కోట్ల కారు కొనుక్కోవచ్చు. మన నాలుగు కోట్ల కారులో ఆయన చచ్చిపోయాడు. తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది బెలూన్స్ ఉన్నాయి, కానీ చచ్చిపోయాడు. కాబట్టి మనకు డబ్బులు కాదు, మన పేరు శాశ్వతంగా ప్రజల్లో నిలబడాలంటే మనం ప్రజా వైద్యులు అవ్వాలి, ప్రివెన్షన్ చేయాలి, ట్రీట్మెంట్ ఇవ్వాలి, కన్సోల్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి. Thank you very much.
ఇప్పుడు ప్రొఫెసరా హెచ్ఓడి అండి. మనకి పోస్టింగ్ ప్రోగ్రామ్ శంకుస్థాపన కూడా ప్రజారోగ్య వేదిక ఇచ్చారు. అప్పుడు నేను అన్నా ట్వంటీ మినిట్స్ ఏంటండి నాకు ఇది చాలదు అంటే, ఇది కంప్లీట్ అయినాక మా నాన్నగారిని తీసుకొస్తాను, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి చెప్పి మీకు కాల్ బ్యాక్ చేస్తానని చెప్పి ఇమీడియట్గా కన్ఫర్మ్ చేసింది ఏంటంటే వన్ ఇయర్లో కంప్లీట్ అయినాక మనకి ఇనాగ్రేషన్కి సీఎం గారు వస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన అచీవ్మెంట్ మన హాస్పిటల్ అనుకుంటున్నాం, కానీ లోకేష్ గారు ఆ రోజు ప్రోగ్రామ్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈయన ప్యాషన్ చూసి మన హాస్పిటల్ తరఫున ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో వంద పడకలు అనౌన్స్ చేశారు. That is the biggest achievement what we have done. So
Mangalagiri the leader.
so మనం పోరాడింది ఒక ప్రాజెక్ట్ అయితే మనకు వచ్చింది ఇంకో డెబ్బై hospitals extra. So that is the ultimate sustainable projects అన్నీ మనం తీసుకురాగలిగాం. సో అందరికీ thanks అండి. అండ్ వాళ్ళతో ఈ గ్రూప్ కూడా డిజాల్వ్ అవుతుంది. అండ్ ఇది హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో మొత్తం కూడా మన మెంబర్సే ఉన్నారు. సో ఎవరిని కూడా కూటమి ప్రభుత్వం ఆ గవర్నమెంట్ నుంచి ఈ గవర్నమెంట్ నుంచి ఒక్కొక్కరిని అంటే ఎవరిని ఒప్పుకోలేరు. సో ఆయన మనకే ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మీరే ఉండాలి అని చెప్పేసి ఆ కమిటీలో కూడా మన ప్రజారోగ్య వేదిక మెంబర్స్ మాత్రమే ఉన్నారు, ఇంకెవ్వరు కూడా లేరు. మన టీం మొత్తం ఫస్ట్ ఉన్నారు, లోకేష్ గారు చైర్మన్గా లాస్ట్ ఉన్నారు. సో దీన్ని ఇంకో లెవెల్ తీసుకెళ్ళాలి, అది వేరే వాళ్ళకి ఇస్తే తెలియదు, డాక్టర్స్ వెళ్తేనే దీన్ని బాగా ముందుకు తీసుకెళ్తారన్నారు. అట్లనే రాజనాయుడు గారు, నేను, మన సాయి ప్రసాద్ గారు, ఇంకొక ఆయన మాగంటి ప్రసాద్ గారు, సిఆర్ రెడ్డి కాలేజ్ సెక్రటరీ అనమాట. సో ఈ టీం ఉండటం వల్ల
ఇక్కడ ఇక్కడ కూడా ఉంది.
తను కన్వీనర్, మేడం మేడం కన్వీనర్,
అదే బిల్డింగ్ లేకపోయిన బాధ్యత మీదే, చేసిన బాధ్యత మీదే, ఏ పని బాధ్యత మీదే.
మనం తప్పు చేసినా తనకే వస్తుంది.
సో అన్ని హాస్పిటల్స్లో కాకుండా, సబ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో కాకుండా కూడా మేము రిక్వెస్ట్ చేసిన ఇంకొక ట్వెల్వ్ టు థర్టీన్ డిపార్ట్మెంట్స్ కూడా ఎక్స్ట్రాగా దీంట్లో వస్తున్నాయి. అవన్నీ కూడా అర్థం చేసుకొని ఆ, మనం ప్రతిదీ ఫస్ట్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ టూ ఇయర్స్లో ఎంటబడినందుకు డెఫినెట్గా ఆ రోజు నాకు వార్నింగ్ ఇచ్చాడు. శంకుస్థాపన నాతో చేయించినప్పుడు ఆ చేయి చూపించి, వేలు చూపించి, నాకు ఇంకా నా పని అయిపోయింది, ఇక్కడ నుంచి నిన్ను అడుగుతాను, ప్రతి వారం నాకు అప్డేట్ ఇవ్వాలని చెప్పి. I felt very good. It's from the deep heart. ఆయన మనం అడిగిన రిక్వెస్ట్లు అన్నీ కూడా చేశారు, మేనిఫెస్టోలో పెట్టారు. సో హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో కూడా మన అందరమే ఉన్నాం. So first in India like private doctors government hospital కడుతున్నాం. So it's all because of our hard work, మనందరి అచీవ్మెంట్ అనుకోవాలి. సో మా ఊరికి మేము ఒక హాస్పిటల్ కట్టిస్తున్నాం. Thank you.
Happy Doctors Day.
Reddy గారు ఒక మాట అంటాడు, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని, మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని, పరుల కోసం పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని అన్న చందాగా పేదలకు వైద్యం అందించని డాక్టర్ జీవితం పరిపూర్ణమైందని, పేదల జీవితాలు పేదలకు వైద్యం అందించినప్పుడే ఆ వైద్య వృత్తికి పరిపూర్ణత చేకూరుతుందనేది నా ఉద్దేశం. నమస్కారం.